కెమికల్ ఫ్యాక్టరీలు మూసివేయాలంటూ కాకినాడ జిల్లా ఉప్పాడలో జరుగుతున్న మత్స్యకారుల ఆందోళన రెండవ రోజు జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ మత్స్యకారుల సమస్యలపై చర్చించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంపిన సందేశాన్ని చదివి వినిపించారు. పిఠాపురం నియోజకవర్గం యూత్ కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామంలో మత్స్యకారులు నిర్వహిస్తున్న ఆందోళనతో కాకినాడ, పిఠాపురంల నుంచి ఉప్పాడకి వెళ్లే రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. మొదటి రోజు joint collector Rahul Meena, additional superintendent of police Manish Devaraj పాటిల్తో నిర్వహించిన చర్చలు విఫలం కావడంతో రెండవ రోజు భారీ స్థాయిలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉప్పాడ, మాయాపట్నం, సూరాడపేట, సుబ్బంపేట, కోనప్పేట, అమీనాబాద్, మూలపేట, కొత్తపట్నం, పోలవరం, నేమం ఇతర పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో మత్స్యకారులు ధర్నాలో పాల్గొన్నారు. ధర్నా చేస్తున్న మత్స్యకారుల వద్దకు కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ చేరుకుని వారితో చర్చించారు. మత్స్యకారుల సమస్యలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంపిన సందేశాన్ని చదివి వినిపించారు. మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టిలో ఉన్నాయని, ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ అసెంబ్లీ సమావేశాలతో బిజీగా ఉన్నారని, ఆరోగ్యం కూడా ఇబ్బందికరంగా ఉండడంతో విజయదశమి తరువాత మత్స్యకారులతో ప్రత్యేకంగా చర్చించి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సమస్య అధ్యయనం కోసం మత్స్యకారులతో కూడిన ఒక కమిటీని నియమిస్తున్నట్లు వెల్లడించారు. అంతవరకు ఆందోళన విరమించాలని పవన్ కళ్యాణ్ తరపున కోరుతున్నట్లు తెలిపారు. కాగా కలెక్టర్ మాట్లాడుతుండగానే పవన్ కళ్యాణ్ రావాలి, కెమికల్ ఫ్యాక్టరీలు మూసివేయాలంటూ మత్స్యకారులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆందోళన విరమింపజేసేందుకు కలెక్టర్ శతవిధాలా ప్రయత్నం చేసినప్పటికీ దిగి రాకపోవడంతో కలెక్టర్ షాన్ మోహన్ వెనుదిరిగారు. అయితే ఈ సమస్య తన దృష్టిలో ఉందని, త్వరలోనే దీన్ని పరిష్కరిస్తారని పవన్ కళ్యాణ్ ఒక ప్రకటన విడుదల చేశారు.
నుంచి నడుస్తున్న ఒక ఇష్యూని ఒక కొలిక్కి తీసుకురావాలని చెప్పి రకరకాల దశల్లో మన ప్రయత్నం చేయటం. అండ్ అంటే ఇప్పుడు ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, ఒకటి నా వైపు కాదు, జిల్లా మేజిస్ట్రేట్గా నేను ఈ ఊరు వాడిని కాదు, నాకు నాకు ఇక్కడ బంధుత్వాలు అయినా నేను నేను మీలో ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి చాలామంది రకరకాల సందర్భాల్లో కలిసి ఉంటాం. అందరి మాటకి నేను ఒకటి చెప్పగలను. ఆ ఇష్యూ చూసిన తర్వాత, అంటే ఆ ఉప్పాడ తీర ప్రాంతం సంబంధించి చూసిన తర్వాత, ఈసారి ఎట్టి పరిస్థితిలో దానికి పరిష్కారం జరుగుతుందని నేను పరిపూర్ణంగా నమ్ముతున్నాను. అది నేను మాటిస్తాను, అది ఎట్టి పరిస్థితిలో జరుగుతుంది. ఒక నిమిషం ఒక నిమిషం ఎందుకు జరుగుతుందంటే వాళ్ళిద్దరు అంత శ్రద్ధ పెట్టి ఆ ఆ ప్రాజెక్ట్ తీసుకున్నారండి. అదే శ్రద్ధ పెట్టి, అలాంటి శ్రద్ధ పెట్టి ఈరోజు నాకు ఇచ్చిన ఇష్యూస్ కూడా ఏవైతే మీరు లాస్ట్ రెండు రోజుల నుంచి ఇది జరుగుతుందో ఈ ఇష్యూస్ గురించి కూడా అంతే శ్రద్ధ పెట్టి ముఖ్యమంత్రి గారు, తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు శ్రద్ధ పెట్టి ఆ ఇష్యూస్ని రిజాల్వ్ చేస్తారని ఆయన మాటగా నన్ను ఈరోజు పంపించడం జరిగింది. నిన్న అనివార్య కారణాలు ఆయన మీకు అందరికీ కూడా తెలుసు, న్యూస్ పేపర్లో చూసిన కొంచెం ఆయన ఆరోగ్యం బాగాలేదు, ప్లస్ అసెంబ్లీ జరుగుతుంది. సో ఆయన పర్సనల్గా మాట్లాడలేని పరిస్థితుల్లో ఆయన మాటగా ఆయన ఏం చెప్పదలుచుకున్నారు అనేది నాకు పంపించి, ఇది చెప్పండి నా తరపు నుంచి, ఇది నా వైపుగా నేను చెప్ నేను చెప్తున్నది.
కొంచెం షోల్డర్ మీద చేయి ఇది ఆల్రెడీ అన్నా మళ్ళీ
ఈ అసెంబ్లీ అయిన తర్వాత ఎనభై నాలుగులో మీకు కూడా పండుగ ఉంది. సో ఇది అయిన తర్వాత నేను పర్సనల్గా దీని గురించి కూర్చుంటాను, హామీ ఇవ్వండి అని చెప్పి నన్ను ఇవాళ ఇక్కడికి పంపించడం జరిగింది. అండ్ ఆయన తరపు నుంచి వచ్చిన మెసేజ్ కూడా మీకు చదివించడం జరుగుతుంది, దయచేసి వినండి. ఉప్పాడ మత్స్యకారుల సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి. ఫార్మాస్యూటికల్ పరిశ్రమల ప్రభావం వల్ల తమ జీవనోపాధి మీద ఆధారపడుతున్న ప్రభావాలను గురించి ఉప్పాడ ప్రాంత మత్స్యకారులు వ్యక్తపరిచిన ఆందోళనలు, వారి సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితుల మూలంగా మత్స్యకార కుటుంబాలు ఎదుర్కొంటున్న కష్టాలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోగలను. ప్రస్తుతం నేను శాసనసభ సమావేశాల కారణంగా వ్యక్తిగతంగా వచ్చి మత్స్యకారులతో నేరుగా చర్చించలేకపోతున్నాను. అయితే వారి సమస్యల పరిష్కారం కోసం సోమవారం నుంచి అంటే జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులతో చర్చిస్తున్నాం. కంటిన్యూస్గా లాస్ట్ రెండు రోజుల నుంచి అట్లీస్ట్ ఆయన ఒంట్లో బాగాలేదు కాబట్టి ఆయన మార్నింగ్ ఒకసారి, తర్వాత కంటిన్యూస్గా దీని గురించి ఎలా చేద్దాం, ఏం చేద్దాం అనేది చర్చించిన తర్వాత దగ్గర నుంచి మెసేజ్ అన్నమాట.
ఏళ్ళు తట్టేసుకుందామని చెయ్యి లాగేస్తుంది అది. ఒక్క నిమిషం అన్న, ఒక్క ఒక్క నిమిషం. ఓకే
రాష్ట్ర స్థాయి అధికారులతో చర్చిస్తున్నాను.
సార్ పెట్టుకో
మీరు ప్రస్తావిస్తున్న ప్రతి సమస్యని పరిగణలోకి తీసుకొని పరిష్కార మార్గాలు అన్వేషించాలని ఆదేశించాను. కాలుష్య నియంత్రణ మండలి, పరిశ్రమలు, ఫిషరీస్, రెవెన్యూ ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్తో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇందులో మత్స్యకార ప్రతినిధులు, స్థానిక నాయకులు కూడా స్థానం ఇవ్వాలని ఆ నిర్ణయించాము. ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని ఎలా అంటే దీనికి సంబంధించి ఇప్పుడు ఫ్యాక్టరీలు మనకు ఒకవైపు ఉద్యోగాలు కావాలి, మనకు పొల్యూషన్ ఉండకూడదు, అట్ the same time మనకి మన జీవనోపాధి కోల్పోకుండా కొంత నష్టపరిహారం అడుగుతున్నాం. సో దీని గురించి ఇది మన దగ్గర కాదు, ఇంకా చాలా చోట్ల ఉంది, ఉప్పాడ ఉంది, నక్కపల్లి, ఇలా చాలా చోట్ల ఉంది. కాబట్టి దీనికి సమన్వయం చేసుకుంటూ ఎలా చేయాలనే దాని గురించి ఆయన స్వయంగా ఆయన ఒక కమిటీని పెట్టుకొని ఆయనకి ఆ కమిటీ ఒకసారి మన మీతో కూడా పర్స్ పర్సనల్గా ఒకసారి మాట్లాడి దాన్ని సంబంధించి ఒక్కొక్క ఒక్కొక్క విషయం గురించి అర్థం చేసుకొని సమాలోచన చేసి ఆయనకి బ్రీఫ్ చేయడం కోసం ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. సమస్యల పరిష్కారంతో పాటు జీవనోపాధ జీవనోపాధుల మెరుగుదల, తీర ప్రాంత గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకై ఈ కమిటీ దృష్టి పెడుతుంది.
పెట్టుకో చెయ్యి సార్.
ఈ కమిటీ యొక్క ఏకైక పని ఇది ఒకటే, ఈ సమస్య తీర్చడం, ఈ సమస్యకి మార్గాలు ఏంటనేది మీ అందరితో కలిసి మాట్లాడడం. సో మీరు అర్థం చేసుకోవాలి, డిప్యూటీ సీఎం స్థాయిలో ప్రతిరోజు ప్రతిదీ మనం మాట్లాడలేకపోవచ్చు. సో అందుకని ఒక కమిటీ మనకు అందుబాటులో ఉంటే మన మనకున్న కష్టాలు, మనకున్న మన దగ్గర కూడా ఆలోచనలు ఉండొచ్చు. సో ఈ ఆలోచనల గురించి వాళ్ళకి చెప్పడం కోసం ఈ కమిటీ అవసరం. ఆ కమిటీ ఆయన స్వయంగా ఒకటి నిర్ధారించి పంపిస్తామన్నారు అన్నమాట.
నష్టపరిహారం మదింపు గురించి ఈ కమిటీ చర్చిస్తుంది. ఈ కమిటీ మత్స్యకారుల సమస్యను అధ్యయనం చేసి అమలు చేయదగిన సిఫార్సులతో కూడిన నివేదికను సిద్ధం చేస్తుంది. ఆ నివేదిక ఆధారంగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే వీలైనంత త్వరగా పరిష్కరించాల్సిన సమస్యలు అవి ఏంటి అనేది కూడా నేను మాట్లాడతాను. ఇప్పటికే వీలైనంత త్వరగా పరిష్కరించాల్సిన సమస్యలను గుర్తించడమైనది. ఫైనల్గా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కష్టజీవులకు భరోసా కల్పిస్తుంది. ఈ కార్ ఈ క్రమంలోనే ఉప్పాడ మత్స్యకారుల సమస్యలను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాను. వారి సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తాం. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే నేను స్వయంగా ఉప్పాడ మత్స్యకారులతో కూర్చొని అన్ని సమస్యలపై సమగ్రంగా చర్చిస్తాను. ఇది ఆయన ఈరోజు అంటే మన పిల్లలు ఎవరంటే స్మార్ట్ ఫోన్లో ట్విట్టర్లో కూడా పెట్టడం జరిగింది. సో ఇది ఆయన మాటగా నేను ఇవాళ చెప్పడం కోసం మీ దగ్గరికి వచ్చింది. సో దయచేసి మళ్ళీ నా వైపు నుంచి honourable deputy C M Pawan Kalyan గారి మాటగా, ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, నా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో చెప్పదలుచుకుంది, మీరు ఏవైతే పోరాడుతున్నారో సమస్యల గురించి, దానికి సమస్యలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఆయన నేతృత్వంలో, డిప్యూటీ సీఎం గారు, సీఎం గారి నేతృత్వంలో, వారి నేతృత్వంలో దీనికి సొల్యూషన్ తీసుకొచ్చే బాధ్యత మాది. దయచేసి కొంత నమ్మకం ఉంచండి, కొంత సమయం ఇవ్వండి. నేను మీతో ఇదే మా ఇదే విషయం గురించి నేను నేను నెక్స్ట్ మీరే చూస్తారు, ఒక నెక్స్ట్ పది పది రోజులు మనం స్టార్ట్ చేస్తాం వర్క్ కూడా. ఈ అసెంబ్లీ అయిపోతూనే మీ దగ్గరికి వచ్చి పని మొదలు పెడతాం. దయచేసి మళ్ళీ వేటకు వెళ్ళాలి, సీజన్ ఇప్పుడు వచ్చింది ఆఫ్టర్ లాంగ్ టైం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా గంగవరం వద్ద అక్రమ గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు ఐదుగురిని అరెస్ట్ చేసి నలభై ఐదు లక్షలు విలువైన తొమ్మిది వందల కేజీల గంజాయి వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన రంపచోడవరం డీఎస్పీ సాయి ప్రశాంత్. కాకినాడ కలెక్టరేట్ వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా. కార్మికుల పని గంటల సమయం పెంచుతూ చేసిన తీర్మానాన్ని తక్షణం రద్దు చేయాలని డిమాండ్.
కాకినాడ జిల్లా ఉప్పాడలో రెండవ రోజు కొనసాగిన మత్స్యకారుల ఆందోళన. మత్స్యకారుల సమస్యలపై చర్చించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సందేశాన్ని చదివి వినిపించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. విజయదశమి తరువాత మత్స్యకారులతో ప్రత్యేకంగా చర్చించి సమస్యలు పరిష్కరిస్తామని ప్రకటన విడుదల చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.